ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సోమవారం మనకి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అదేవిధంగా దేశంలో ఏ విధంగా ఉండబోతుందో చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే వర్షాలు అయితే పడబోతున్నాయి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పశ్చిమ బెంగాల్లో రాబోతున్నాయి, అదేవిధంగా ఉత్తరాఖండ్లో రాబోతున్నాయి. నెక్స్ట్ మనకి మధ్యప్రదేశ్లో, తెలంగాణలో తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మధ్య తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ఉత్తర కోస్తా నుంచి పట్టుకొని మనకి దాదాపు దాదాపు ఆరు జిల్లాల వరకు, అంటే కృష్ణా జిల్లా వరకు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల వరకు కూడా మొత్తం ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది. రాయలసీమలో మాత్రం ఎండలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకు సోమవారానికి సంబంధించిన లేటెస్ట్ వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతిరోజు మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ మీకు అందించడం అయితే జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.